వాంగ్మూలం అనంతరం కారులో వెళ్తున్న స్వాతి మలీవాల్ అంటూ ఏడెనిమిది సార్లు కొట్టాడు, తన్నాడు, ప్రైవేట్ పార్ట్స్పై దాడి చేశాడు. స్వాతి మలీవాల్ సంచలన ఆరోపణలు. కేజ్రీవాల్ పిఏ దాడి కేసులో వాంగ్మూలం. ఢిల్లీ సీఎం నివాసానికి ఫోరెన్సిక్ టీం. ఇదంతా బీజేపీ కుట్ర అని చెప్పి ఆప్ అంటా ఉంది. సో చూద్దాం, ఎందుకో ప్రైవేట్ పార్ట్స్ మీద తన్నేంత పరిస్థితి వాడెవడు, ఎందుకు వచ్చింది, ఆ పిఏ ఎవడు, ఇది రెండు పార్టీల ఇన్వాల్వ్మెంట్ ఏంది ఇలా ప్రజలకు తెలవాలి. ఇగో ప్రైవేట్ పార్ట్స్పై దాడి చేశాడు కేజ్రీవాల్ పొలిటికల్ హిట్ మ్యాన్, తనను తాను కాపాడుకునే పనిలో ఉన్నాడు స్వాతి మలీవాల్ సంచలన ఆరోపణలు. ఢిల్లీ సీఎం పిఏ తనపై దాడి కేసులో వాంగ్మూలం. ఆప్ చీఫ్ నివాసానికి ఫోరెన్సిక్ టీం. ఇదంతా బీజేపీ కుట్ర అంటూ ఆప్ అంటా ఉంది. ఆప్ రాజ్యసభ ఎంపీ స్వాతి మలీవాల్పై ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ పిఏ బిభవ్ కుమార్ దాడి కేసులో ఆమె ఆరోపణలు సంచలనంగా మారాయి. బిభవ్ నన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టాడు, ఏడెనిమిది సార్లు చెంపై చెంపపై కొట్టాడు, ఛాతీ కడుపుపై కాలుతో తన్నాడు. ఏం జరుగుతుందో తెలియక షాక్ అయ్యా, సాయం కోసం అరిచా, నన్ను నేను రక్షించుకునేందుకు అతడిని కాలుతో తోసేశా. పరిగెడుతున్న టైంలో చొక్కా పట్టుకొని వెనక్కి లాగాడు. నా శరీరంలో ప్రైవేట్ పార్ట్స్ భాగాలపై చాలాసార్లు కొట్టాడు. అతడి దెబ్బలకు పొత్తి కడుపులో నొప్పికి నడవలేకపోయానని ఏదో రకంగా అక్కడి నుంచి తప్పించుకొని బయటకు వచ్చి పోలీసులకు ఫోన్ చేశా అని చెప్పి స్వాతి వాంగ్మూలంలో చెప్పారని చెప్పి వార్త. సో స్వాతి మలీవాల్కు శుక్రవారం వైద్య పరీక్షలు నిర్వహించగా ఆమె ముఖంపై గాయాలైనట్లు వైద్యులు తెలిపారు. కేజ్రీవాల్ పొలిటికల్ హిట్ మ్యాన్ అని చెప్పి ఇవి కేజ్రీవాల్ అట భద్రతా సిబ్బందితో స్వాతి వాగ్వాదానికి దిగినట్టు సోషల్ మీడియాలో ఓ వీడియో వైరల్ అవుతుండగా దీనిపై ఎక్స్ వేదికగా స్వాతి మలీవాల్ సీఎం కేజ్రీవాల్పై పలు పరోక్ష వ్యాఖ్యలు చేశారు. ఈ పొలిటికల్ హిట్ మ్యాన్ తనను తాను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాడు, అసలు మ్యాటర్ లేకుండా పోస్టులు వీడియోలను ప్రసారం చేస్తున్నాడు, ఈ కేసు నుంచి తనను తాను కాపాడుకోవాలని చూస్తున్నాడు. ఒకరిని కొడుతున్న వీడియో ఎవరు తీస్తారు? సీఎం ఇంట్లోని మొత్తం సీసీటీవీ ఫుటేజ్ని తనిఖీ చేస్తే అసలు విషయం బయటకు వస్తుంది. ఎంతకైనా దిగజారి పైనుంచి దేవుడు అన్ని చూస్తున్నాడు, ఎంతకైనా దిగజారిపో, పైనుంచి దేవుడు అన్ని చూస్తున్నాడు, ఏదో ఒక రోజు అన్ని విషయాలు ప్రపంచానికి తెలుస్తాయని చెప్పి స్వాతి తన పోస్టులో చెప్పుకొచ్చిందట. యాక్చువల్గా ఇగో కేజ్రీవాల్ ఇంటికి ఫోరెన్సిక్ టీం ఎంపీ స్వాతిలాల్ మలీవాల్ ఫిర్యాదు వాంగ్మూలం ప్రకారం ఢిల్లీ పోలీసులు ఫోరెన్సిక్ టీం శుక్రవారం సీఎం కేజ్రీవాల్ నివాసానికి వెళ్ళింది. ఇంట్లోని సీసీటీవీ ఫుటేజ్ని ఫోరెన్సిక్ టీం సేకరించినట్టు సమాచారం. కేజ్రీవాల్ నివాసంలో లివింగ్ రూమ్లో ఈ దాడి జరగగా అక్కడి సీసీటీవీ ఫుటేజ్ని పోలీసులు సేకరించి విశ్లేషించనున్నారు. అంటే ఖచ్చితంగా విశ్లేషిస్తారు, ఎందుకు ఊరుకుంటారు? ఇంత దారుణాతి దారుణంగా ఆ సీసీటీవీ ఫుటేజ్ ఉండంగా కూడా అక్కడ సీసీటీవీలో రికార్డ్ అవుతుందని తెలిసినాక కూడా ఆమెను ఇష్టం వచ్చినట్టుగా అట్లా హింసించిండ్రు అంటే డెఫినెట్గా అది ఎవడైనా సరే అని తీసుకుపోయి లోపలేస్తారు. ఏం ఊరుకునేది కాదు, ఇదేం బీజేపీ కుట్ర అని ఆపు చెప్తా ఉంది. ఎట్లా కుట్ర చేస్తుంది? వాళ్ళని కొట్టమని చెప్పిందా? కెమెరాలు రికార్డు రమ్మని చెప్పిందా? ఈమెను పోయి అక్కడ కూర్చోమని చెప్పిందా? ఇగో స్వాతి మలీవాల్పై దాడి ఘటనలో ఆప్ స్పందించింది. స్వాతి బీజేపీకి తొత్తుగా మారారని ఢిల్లీ మంత్రి అతిషి ఆరోపించారు. ఎలాంటి అపాయింట్మెంట్ లేకుండా మే పదమూడున కేజ్రీవాల్ ఇంటికి స్వాతి వచ్చారని, అపాయింట్మెంట్ లేకుండా వచ్చింది. సరే, ఎవరామె, ఎక్కడామె ఆమె?
ఎక్కడి పార్టీ నుంచి వచ్చింది? మీ పార్టీ నుంచే కదా వచ్చింది. మీ పార్టీ నాయకురాలు కాదా? ఎవరామె? మీ పార్టీ నాయకురాలే కదా. అపాయింట్మెంట్ లేకుండా మే పదమూడున కేజ్రీవాల్ ఇంటికి స్వాతి వచ్చారని, అక్కడే ఉన్న భద్రతా సిబ్బందిని బెదిరించారని ఆరోపించారు. స్వాతిని వెయిటింగ్ రూమ్లో వేచి ఉండాలని చెప్పినా ఆకుండా డ్రాయింగ్ రూమ్లోకి ప్రవేశించిందని అతిషి చెప్పారు. ఆమెను అడ్డుకునేందుకు బిభవ్ వచ్చారని, ఇదంతా బీజేపీ ప్లాన్ అని చెప్పి ఆరోపించారని చెప్తా ఉన్నారు. ఆ బిభవ్ ఎవడు, ఆ పిఏ ఎవడు? ఒక మహిళా నాయకురాలిపైన అట్లా దాడికి తెగబడుడేంది? ఇట్లా సీసీటీవీ ఫుటేజ్లో క్లియర్గా రికార్డ్ అయిందని నా ప్రైవేట్ పార్ట్స్ మీద కొట్టాడు తన్నాడని చెప్పి ఒక మహిళా నాయకురాలు చెప్పిందంటే ఎందుకు అబద్ధం అవుతుంది? ఈ ఫోరెన్సిక్ టీం తీసే రిపోర్ట్లో బయటికి రాదా రేపు పొద్దుగల? ఆ బిభవ్ ఎవడు, ఆ సెక్యూరిటీ ఎవడు? వచ్చింది అపాయింట్మెంట్ లేకుండా వస్తే భగవంతుడా ఏమన్నా ముఖ్యమంత్రి అంటే మీదికెళ్ళి ఊడిపడ్డా? అవకాశం ఉంటే కలవాలి, లేకపోతే చెప్పాలి, అంతేగాని ఇక అపాయింట్మెంట్ లేదు ఏం ప్రోటోకాల్ ఏడిచింది? ఆమె ఎవరు? ఏమన్నా దేశద్రోహ, లేకపోతే ఇంతకుముందు ఏమన్నా సంఘ విద్రోహ శక్తుల్లో పనిచేసిన ఆమెనా? అట్లా ఉండాలి కదా. టెర్రరిస్టా, మావోయిస్టా? ఏముందని ఆమె లోపల రానియలేదు. ఒక మహిళగా వచ్చింది, వచ్చినప్పుడు ఆమెకి ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలో అది కరెక్ట్గా ఇస్తే వెయిట్ చేస్తుందా, లేకపోతే ఉంటుందా, వెళ్ళిపోతుందా, ఆమె ఇష్టం కదా. ఏమన్నా మీదికెళ్ళి పడ్డట్టు అయిపోతారు వీళ్ళు నాయకులు కాగానే. పెద్ద సెక్యూరిటీ ఓవర్ యాక్షన్లు ఎక్కువ ఉంటాయి ఎక్కడ.